ఈ పిల్లలకి అసలు సమ్మర్ హాలిడేస్ అని చెప్పి దసరా హాలిడేస్ అని చెప్పి ఇన్నిస్తారు. మాకు హాలిడేసా పాడా? బ్రేక్ఫాస్ట్ లంచ్ చేయాల్సిందే కదా.
నాన్న కొత్త బుక్కులు కొనాలి, డబ్బులు నాన్న.
పుస్తకాలు కొంటావా? వొకాబులరీ నేర్చుకుంటా అని చెప్పి స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్కి డబ్బులు కట్టినావు. 3 రోజులు మించి పోలా నువ్వు. ఎన్సైక్లోపీడియా ఇంతలా బుక్ కొన్నావు, అది ఇప్పుడు నా దీనిలో ఉపయోగపడుతుంది. ఫోటోగ్రఫీ క్లాస్ నేర్చుకుంటా అని చెప్పేసి కెమెరా కొనిపించినావు, అది ఇప్పుడు ఆడో అటక మీద ఉన్నది, మొన్న ఎత్తితే దొరికింది.
అయినా ప్రతిసారి మనం వెనక్కి వచ్చేటప్పుడు అమ్మమ్మ వాళ్ళు నాకు డబ్బులు ఇస్తారు ఖర్చులకేమన్నా ఉంచుకో అని. నువ్వేం చేస్తావు? అన్ని అకౌంట్లో వేసుకుంటావు. ఇప్పుడు నీకు అవసరం లేదు కదా అని చెప్పి కావాలన్నా చెప్పు, సరే నీ పేరు పైన పక్కన పెడతా, అర్థమైందా? అకౌంట్లో వేసుకునేది మా కోసం కాదమ్మా, నీ పేరు పైన వేసేది అవన్నీ. సరే నీకు కావాలంటే నీకే ఇస్తాను, అడుగు. మా ఏంది అట్లా అరుస్తున్నావు? టైం అవుతుంది స్కూల్కి, తొందరగా బ్రేక్ఫాస్ట్ చేయి, నేను వెళ్తా. బ్రేక్ఫాస్ట్ ఎప్పుడో రెడీ అయిపోయింది కానీ మర్చిపోయినావేమో, ఈ రోజు నుంచి నీకు సమ్మర్ హాలిడేస్, అందుకే లేపలే. ఓ ఈ పిల్లలకి అసలు సమ్మర్ హాలిడేస్ అని చెప్పి దసరా హాలిడేస్ అని చెప్పి ఇన్నిస్తారు. మాకు హాలిడేసా పాడా? బ్రేక్ఫాస్ట్ లంచ్ చేయాల్సిందే కదా. ఇంకో 2 నెలలు ఏం చేయాలి? I miss school.
Shall we begin? Let's begin.
Next year Jyothi teacher లాంటి టీచర్ వస్తుందో రాదో. వసాయ్, ఇవేదో చిత్తు కాగితాలు దొరికినాయి, పడేద్దునా? ఏ వద్దు మమ్మీ, మొన్న రాసా కదా యాన్యువల్ ఎగ్జామ్స్, దాని క్వశ్చన్ పేపర్స్ జస్ట్ 4 మార్క్స్ తేడాతో సంహితకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు ఈసారి మళ్ళీ బాగా చదివి ఎలా అయినా దాన్ని నెక్స్ట్ ఇయర్ బీట్ చేయాలి. అవి అక్కడే పెట్టు. సరే అక్కడనే పెడతా, మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ పడేసుకోవద్దు, ఒక ఫైల్లో అన్ని పెట్టుకోవాలా. అట్లా పడేస్తే బావా మళ్ళీ ఏదో పోయినాయి అని చెప్పి తిరుగుతానే ఉంటావు ఇల్లంతా. అన్నట్టు మమ్మీ, శిల్ప వాళ్ళ మమ్మీ నీకు క్లోజేనా? ఆ క్లోజ్ అంటే అప్పుడప్పుడు తోడికి పెరుగు తీసుకుంటుంటది, నేను అప్పుడప్పుడు ఇస్తుంటా అంతే. ఎందుకో? ఆ అక్క 10th ఇప్పుడే అయిపోయింది కదా, అయితే బుక్స్ అడిగానమాట, వాళ్ళ మమ్మీని అడిగిస్తా అని చెప్పింది. నువ్వు ఒకసారి ఆంటీతో మాట్లాడి బుక్స్ తెచ్చి కదా, నాకు నెక్స్ట్ ఇయర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. నువ్వు వెళ్ళి అక్క దగ్గర తీసుకోవచ్చు కదే. మా ప్లీజ్. సరే నేను అడుగుతాలే, ఇప్పుడే వెళ్ళు.
అమ్మయ్యా, ఈవేళతో పరీక్షలు అయిపోయినాయి, రేపు నుండి సెలవులు. అస్సలు టైం వేస్ట్ చేయకూడదు.
ఫస్ట్ వారం వచ్చి వొకాబులరీ పెంచుకోవడానికి స్పోకెన్ ఇంగ్లీష్కి వెళ్తాను. దాని తర్వాత ఎన్సైక్లోపీడియా చదివేసి తెలివితేటలు పెంచుకుంటాను. దాని తర్వాత ఫోటోగ్రఫీ నేర్చుకుంటాను. అప్పుడు స్కూల్లోనే ఏ పేస్ట్ జరిగినా మనల్నే ముందెంచుకోవాలా. ఆ తర్వాత 2 వారాలు మిగిలిపోనాయే. పోన్లే ఒక వారం చదివేస్తాను, ఇంకా వారం ఎలాగో సమ్మర్ హాలిడేస్ ఊరికే రావు, ఎంజాయ్ చేసేస్తాను. అబ్బా సెలవులన్నీ అప్పుడే అయిపోయి. నాన్న కొత్త బుక్కులు కొనాలి, డబ్బులు నాన్న.
పుస్తకాలు కొంటావా? వొకాబులరీ నేర్చుకుంటా అని చెప్పి స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్కి డబ్బులు కట్టినావు. 3 రోజులు మించి పోలా నువ్వు. ఎన్సైక్లోపీడియా ఇంతలా బుక్ కొన్నావు, అది ఇప్పుడు నా దీనిలో ఉపయోగపడుతుంది. ఫోటోగ్రఫీ క్లాస్ నేర్చుకుంటా అని చెప్పేసి కెమెరా కొనిపించినావు. అది ఇప్పుడు ఆడో అటక మీద ఉన్నది, మొన్న ఎతికితే దొరికింది. దాంట్లో ఫోటోల కన్నా నా ఫోన్లో ఫోటోలు ఎక్కువ ఉన్నాయిరా.
<laughs>
హాలిడేస్ అన్నీ వేస్ట్ చేసినావు. చదువుకున్నాడు కూడా ఇట్లా చెప్పరా రే. పుస్తకాలు కావాలంట పుస్తకాలు కొనిస్తాలా?
సర్లే.
టై కట్టుకొని పో.
ఏమే అన్ని సర్దుకున్నావా? పట్లంగా పెట్టుకున్నావా? అన్ని కరెక్ట్గా పెట్టుకో, మళ్ళీ అది మర్చిపోయినా ఇది మర్చిపోయినా అంటా అంటావు. మా మనం ఏమన్నా గ్రాండ్ క్యాన్యన్ చూడడానికి అమెరికా వెళ్తున్నామా? గ్రాండ్ మదర్ని చూడడానికి అమలాపురమేగా వెళ్ళేది. అమ్మ మిల్లంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది. టైంకి ఫుడ్ తినచ్చు, వాకిట్లో చాపేసుకొని హ్యాపీగా చుక్కల కింద పండుకోవచ్చు, చల్లగాలి, పిన్నీలు బాబాయిలు అందరం కలుస్తాము. నీకేంటే బాధ నాకు అర్థం కాదు. మా నాకు అమ్మమ్మ ఇల్లంటే ఇష్టమే, కానీ మొన్నే కదా క్రిస్మస్కి వెళ్ళింది, నిన్నే కదా సంక్రాంతికి వెళ్ళింది, మళ్ళీ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్కి మళ్ళీ అక్కడికి వెళ్దాం అంటావేంటి? ప్రతిసారి అమ్మమ్మ ఇల్లే, కొత్తవేం వెళ్ళమా మనం ఇంకా? అప్పుడు అమ్మమ్మే కదే మళ్ళీ సమ్మర్కి రమ్మని చెప్పింది, అందుకే వెళ్తున్నాము. ఇప్పుడు తాతయ్య మళ్ళీ దసరాకు రమ్మంటాడు, మళ్ళీ వెళ్తామా? వెళ్దాం. ఈసారైనా హాలిడేస్లో వర్కౌట్ చేసి తగ్గుదాం అక్క పెళ్లి వరకు అనుకున్నా. మీరేమో మళ్ళీ నన్ను అక్కడికే తీసుకెళ్తున్నారు. అమ్మమ్మేమో మంచిగా అత్తిరాసాలని, బూరెలని, అదని ఇదని, సున్నుండ్లని ఇవన్నీ చేసి పెడుతుంది. నేనేమో తినేస్తే మళ్ళీ లావైపోతా. అసలు ఇక్కడికి వచ్చి నేను మళ్ళీ తగ్గే లోపల మళ్ళీ ఇంకో వెకేషన్ వస్తుంది, మళ్ళీ అక్కడికి వెళ్తాం. ఇంకెప్పుడమ్మా నేను తగ్గేది? ఎవరు చెప్పింది నువ్వు లావైనావని? ఏం కాలే, ఎదిగే పిల్లలు ఆ మాత్రమన్నా ఉంటారు. నీ ఫ్రెండ్స్ మాట్లాడినా ఆపే ఫస్ట్. కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు నీకు అలానే అనిపిస్తుంది. అయినా ప్రతిసారి మనం వెనక్కి వచ్చేటప్పుడు అమ్మమ్మ వాళ్ళు నాకు డబ్బులు ఇస్తారు, ఖర్చులకేమన్నా ఉంచుకో అని. నువ్వేం చేస్తావు? అన్ని అకౌంట్లో వేసుకుంటావు. ఇప్పుడు నీకు అవసరం లేదు కదా అని చెప్పి కావాలన్నా చెప్పు, సరే నీ పేరు పైన పక్కన పెడతా, అర్థమైందా? అకౌంట్లో వేసుకునేది మా కోసం కాదమ్మా, నీ పేరు పైన వేసేది అవన్నీ. సరే నీకు కావాలంటే నీకే ఇస్తాను, అడుగు. ప్రామిస్? బోడి, నేను ప్రామిస్ అయ్యాలా ఏంది? నేను మీ అమ్మని, నా మాటే శాసనము.
మా అట్లీస్ట్ దసరాకైనా ఇంకెక్కడికైనా ప్లాన్ చేద్దామ్మా. సర్లే పోదాము. మొన్న కూడా పిన్ని బాబాయ్ వీళ్ళందరూ అంటూ ఉన్నారు కదా శ్రీశైలం పోదామని చెప్పి. అందరం కలిసి ట్రిప్ ప్లాన్ చేద్దాం ఈసారి. గుళ్ళు గోపురాలు పెద్ద పిక్నిక్ స్పాట్ అయిపోయింది వీళ్ళందరికీ.
అలారం. ఎస్
రే ఏంటిది, రోజు స్కూల్ ఉన్నప్పుడేమో నేను ల్యాబ్ లేక చచ్చేవాళ్ళం, ఇవాళ హాలిడే ఉన్నప్పుడు అలారం పెట్టుకుని మరీ లేస్తున్నావు.
నానా, ఇన్ని రోజులు అంటే స్కూల్ ఉంది కాబట్టి ఇష్టం లేకుండా లేవాల్సి వచ్చేది. కానీ ఈ రోజు నుంచి హాలిడేస్, అందుకే అలారం పెట్టుకుని దాన్ని ఆఫ్ చేసి మరీ పడుకుంటున్నా. ఇప్పుడు నన్ను ఎవ్వరూ ఆపలేరు.
ఏంటో ఈ పిల్లలు. ఏంటి ఇంతసేపు అయినా ఇంకా లేవలేదు? కొంప తీసి ఏమైనా అయిందా ఇడికి? రే రే
ఏం నానా?
అమ్మా ఏం కాలేదులే.
మా టిఫిన్ ఏం చేసావు?
బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేసా, కానీ ఇప్పుడు లంచ్ టైం అయింది.
అప్పుడే లంచ్ టైం అయిందా? ఛ,
బాటిల్స్ అలా ఖాళీ చేసి పక్కన పెట్టడం కాదు, నింపి పెట్టు.
ఇంకా 3 బాటిల్స్ ఫుల్ ఉన్నాయి కదా, అవి అయిపోయాక నింపి పెట్టేద్దాం. వెళ్ళి పోకేమాన్ చూసుకుంటా.
అమ్మ నేను వెళ్ళేసి వస్తా. ఎక్కడికే? స్కూల్ లేకపోయినా 3 బ్యాగులు వేసుకొని బయలుదేరినావు. ఎక్కడికేంటి? బాస్కెట్బాల్కి వెళ్తున్నా. ఓకే, దానికి ఒక బ్యాగు, ఇంకా 2 బ్యాగులు దేనికి? బాస్కెట్బాల్కి వెళ్తా. కోచింగ్ అయిపోయిన తర్వాత ఫ్రెంచ్ క్లాస్కి వెళ్తున్నా. ఫ్రెంచ్ క్లాస్ అయిపోయిన తర్వాత స్విమ్మింగ్కి వెళ్తున్నా. నువ్వు అదేదో గిటార్ క్లాస్ అన్నావు కదే, అది ట్యూస్డే థర్స్డే సాటర్డే అన్నావు, మళ్ళీ ఇవన్నీ కూడానా? ఈ టైం కూడా ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పి ఫ్రెంచ్ క్లాస్ జాయిన్ అయ్యా. సాయంత్రం అన్న ఇంటికి వస్తావా లేకపోతే అట్నుంచి ఇంకో స్పెషల్ క్లాస్ ఉందా తమరికి? శువేంద్రే ఏందే ఎల్లొస్తా అని ఫ్రెంచ్లో. ఎందుకే అని డబ్బులు వేస్ట్? ఫస్ట్ కుకింగ్ నేర్చుకోవచ్చు కదా, అట్లీస్ట్ ఫ్యూచర్లో పనికి వస్తుంది. నేను నేర్పిస్తా ఫ్రీగా.
డాడీ, Summer holiday start 10 days అయిపోయింది. ఇక ఎన్ని రోజులని చెప్పి స్టార్ డక్స్లో కాఫీ తాగని కూర్చుంటాం.
అయితే వేరే చోట తాగు.
It's not about coffee. అలా బయటికి వెళ్ళి ఎక్కడికైనా చిల్ అయిదాం.
ఓకే, ఈవినింగ్ ఫ్లైట్కి గోవా వెళ్ళొద్దామా?
డాడీ, నేను అన్నది బయట, గోవా కాదు.
బయట అంటే మలేషియా ఓకేనా?
నా పాస్పోర్ట్లో సగం పేజెస్ మలేషియా వీసాతో నిండిపోయింది డాడీ.
సింగపూర్,
మొన్నే కదా ఆ శశిగాడి వెడ్డింగ్కి వెళ్ళేసి వచ్చాం.
చైనా,
చైనా పక్కనే ఉంది కదా.
okay, US.
Daddy, you know right, నేను యూఎస్ సెటిల్ అయ్యి వెళ్దాం అనుకున్నానని. I'm still in my 12th grade.
Yes.
ఇంకా బయట అంటే ఎక్కడికి?
మార్స్ ఓకేనా? అదే మార్సు, స్నిక్కర్స్, చాక్లెట్స్ ఇంకేమైనా తీసుకురావాలనా?
ఓ ఫోన్లోనా?
Daddy, I have an idea.
What?
ఈ గ్లోబ్ ఉంది కదా, ఈ గ్లోబ్ నేను ఇలా స్పిన్ చేస్తా, అదే ప్లేస్లో ఆగితే ఆ ప్లేస్కి వెళ్దాం.
Yeah yeah yeah, it's very good idea, do it.
ఎక్కడ ఆగింది?
Indian Ocean.
అయితే మునిగిపోండి. అదేరా కాశీకి వెళ్ళారు కదా, కంపల్సరీ మునిగి రావాలి మీరు. అది.
Cold coffee, water, juice fix. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఊరికే ప్రతి దానికి లేయాల్సిన అవసరం ఉండదు ఇంకా. జాను, బ్రేక్ఫాస్ట్ తింటావా? I love Joey. ఎంత క్యూట్ ఉంది అసలు రేచల్. బద్ధకంగా తయారవుతున్నావు రోజు రోజుకి. అమ్మో, మరీ ఎక్కువ వాటర్ తాగకూడదు, మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది. Thanks మా. ఎక్కడ తెప్పించినావు మా? బాగున్నాయి. ఏమ్మా రాణిగారు, ఇదిగోండి Dinner.
Thanks.
డాబాలో పనిచేస్తున్నట్టుంది నాకు. జాను పడుకో ఇంకా. ఏంది మా, 12 అవుతుంది, పండుకోవా? మీరు పండుకోండి, నేను పండుకుంటాలే. జాను ఇక్కడే పండుకున్నావు నువ్వు రాత్రంతా? లేచి ఫ్రెష్ అప్ కాపో. డ్రెస్ చేంజ్ అన్నా చేసుకుంటావా, లేకపోతే బ్రష్ అన్ని ఇక్కడికే తెచ్చిద్దునా? అసలు ఈ పిల్లలి కాలంలో చదువు పైన మాత్రం ఇంత శ్రద్ధ ఉండదు, అప్పుడు మాత్రం నిద్ర ఇట్లా ముంచుకొస్తుంటది. Mummy breakfast.